मोदी जी, आप हमेशा कहते हैं कि ये जो पैसा इन लोगों तक डायरेक्ट पहुंचता है वो डिजिटल है, इसलिए पहुंचता है। एस जयशंकर आपकी अदालत में आए, उन्होंने बड़ा इंटरेस्ट किस्सा बताया। उन्होंने कहा जब वैक्सीनेशन का सर्टिफिकेट दिखाना था, वो अमेरिका में थे, अपने बेटे को मिलने गए थे, तो रेस्टोरेंट में जाने लगे तो उन्होंने अपने मोबाइल से दिखाया और बेटे ने जेब से मुड़ा तोड़ा कागज निकाला, तो उनको लगा कि हाँ ये भारत है और ये अमेरिका है।
ఇలాంటి వార్తలు వినడానికి సంతోషంగానే ఉంటుంది. కానీ పార్లమెంటులో, దేశం యొక్క సుప్రీంకోర్టులో ఎవరిపైన ఆరోపణలున్నాయో అలాంటి వారు దేశ ఆర్థిక మంత్రిగా చాలా కాలం పనిచేశారు. ఈ పార్లమెంటులో ఈ యుగంలో వీరంటారు, ఈ దేశంలో మొబైల్ ఫోన్ ఎవరికి తెలుసు, ఇంటర్నెట్ గురించి ఎవరికి తెలుసు, ఈ ఫిన్టెక్కి దీనికి సంబంధం ఏంటి అని. ఇదేమి పురాతన విషయం కాదు, కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. ఇక రెండో వైపు నా దేశం డిజిటల్ ఇండియా దశలో జి20 గ్రూప్లో నేను చూసిన ప్రతి దేశం నన్ను అడిగింది, ఇంత పెద్ద రెవల్యూషన్ ఎలా వచ్చిందని. ఈ జనాలు నేటికి విదేశీయులు వచ్చినప్పుడు వారి ఎంబసీ వారిని రోడ్డు పక్క స్టాల్స్కి తీసుకెళ్లి చూపిస్తారు, చూడు ఈయన ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటాడని, ఆన్లైన్ అని. భాష తెలీదు అయినా కూడా.